తెలంగాణలో ఈ ఉద్యోగ ఉద్యోగులకు సంబంధించి డిప్యుటేషన్లు అయితే రద్దు చేయడం జరిగింది. పంచాయతీరాజ్లో ఇక డిప్యుటేషన్లు అయితే అనుమతించం. ఒకటి నుంచి చెత్త సేకరణ పర్యవేక్షణకు యాప్ ప్రారంభం. సో మనం చూసుకున్నట్లయితే గ్రామ పంచాయతీలు సొంత ఆదాయ వనరులు పెంపొందించుకుని స్వయం సమృద్ధి సాధించాలని మంత్రి సీతక్క సూచించారు. మహిళా సంఘాలను మరింత క్రియాశీలకంగా తీర్చిదిద్దాలన్నారు. గ్రామాల్లో చేపట్టే పనులు నాణ్యత లోపిస్తే చర్యలు తీసుకుంటామన్నారు. ఇకపై పంచాయతీరాజ్ అధికారులు, సిబ్బంది డిప్యుటేషన్లు అయితే అనుమతించమని కూడా తెలిపారు. సో ఈ విధంగా మీటింగ్ అయితే పెట్టడం అయితే జరిగింది. పెట్టి ఈ విధంగా మాట్లాడటం జరిగింది. ఇంజనీరింగ్ అంటే సిఈఓలు, జెడ్పీ జెడ్పీ మనకి కార్యాలయంలో సిఈఓలు, డిఆర్డిఓలు, డిపిఓలు, ఇంజనీరింగ్ అధికారులు నిర్వహించిన వర్క్షాప్లో ముఖ్య అతిథిగా అయితే పాల్గొన్నారు. రంగారెడ్డి జిల్లా మాల్ గ్రామ పంచాయతీ ఆత్మనిర్భర్ పంచాయతీ విభాగంలో జాతీయ స్థాయిలో అవార్డు పొందిన పొందడం కూడా గర్వకారణం అన్నారు. ముఖ్యంగా ఏదైతే ఉద్యోగులకు సంబంధించి ఉన్నారో ఆ ఉద్యోగులకు సంబంధించి ఇక అధికారులు, సిబ్బంది ఇతర శాఖలకు సుదీర్ఘకాలం డిప్యుటేషన్పై వెళ్తూ ఉండటంతో ప్రజలకు ఇబ్బందులు ఎదురవుతున్నాయని, ఇకపై వాటిని అనుమతించకుండా కఠినంగా వ్యవహరిస్తామని, ప్రతి ఇంటి ఇంటి నుంచి చెత్త సేకరణ జరుగుతుందని చెప్పేసి అన్నారన్నమాట. సో మొత్తం మీద చూసుకున్నట్లయితే ఇక్కడ ఉద్యోగులకు సంబంధించి డిప్యుటేషన్ అనేది ఇక అయితే ఉండదని చెప్పేసి చెప్పడం జరిగింది. సో ఇది అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.